ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఆకాశంలో జరిగే అద్భుతాలు ఎప్పుడు ఆసక్తిగా, ఆశ్చర్యంగా ఉంటాయి. ఖగోళ శాస్త్రంలో వింతలు, విశేషాలను తెలుసుకునేందుకు ప్రజలు క్యూరియాసిటీతో ఉంటారు. గ్రహణాల గురించి తెలుసుకునేందుకు ముందు వరుసలో ఉంటారు. ఇటీవల మనం ఒక చంద్రగ్రహణం చూశాం. దాని గురించి చర్చ ఇంకా ముగియక ముందే ఇప్పుడు మరో గ్రహణం రాబోతుంది. అదే ఈ ఏడాది చివరి సూర్యగ్రహణం కూడా. ఈ గ్రహణం ఎప్పుడు ఎక్కడ కనిపిస్తుంది, ముఖ్యంగా భారత్లో చూడొచ్చు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. భారత కాలమానం ప్రకారం 2025 September 21వ తేదీన పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడనుంది. అంటే రేపు రాత్రి 10:59 అంటే 11 గంటల నుంచి September 22 తెల్లవారుజామున అంటే ఎల్లుండి ఉదయం 3:23 వరకు ఈ గ్రహణం ఉంటుంది. అయితే ఇది భారత్లో కనిపించే అవకాశం లేదు. ఈ గ్రహణం కేవలం Australia, Antarctica, Atlantic, New Zealand, Pacific మహాసముద్రం వంటి ప్రాంతాల్లో మాత్రమే కనబడుంది. భారత్తో పాటు Pakistan, Sri Lanka, Nepal, Afghanistan, North America వంటి ప్రాంతాల్లో కనిపించదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే గ్రహణాన్ని చూడాలి అనుకుంటే ఆన్లైన్ స్ట్రీమింగ్ ద్వారా చూడొచ్చని సూచిస్తున్నారు. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుడి కాంతిని పాక్షికంగా అడ్డుకోవటం వల్ల సూర్యుడిలో కొంత భాగం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ గ్రహణ సమయంలో సూర్యుడు నెలవంక ఆకారంలో పాక్షికంగా కనిపిస్తాడు. అందుకే దీన్ని పాక్షిక సూర్యగ్రహణంగా వర్ణిస్తారు. ఈ గ్రహణం ఎక్కువ శాతం సముద్ర ప్రాంతాల్లో సంభవించనుండటం వల్ల సముద్రంలో అల్లకల్లోలం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. కాబట్టి తీర ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఈ సూర్యగ్రహణం హిందూ క్యాలెండర్ ప్రకారం పితృపక్షం చివరి రోజున వస్తోంది. ఈ పక్షంలో మనం మన పూర్వీకులకు శ్రద్ధాకర్మలు చేస్తాం. ఈ గ్రహణం భారత్లో కనిపించదు కాబట్టి ఎటువంటి సూతక కాలం పాటించాల్సిన అవసరం లేదు. సూతక కాలం అనేది హిందూ మతంలో గ్రహణం సమయంలో పాటించే ఒక ఆచార సమయం. ఇది గ్రహణం మొదలవడానికి కొంత సమయం ముందు ప్రారంభమవుతుంది. ఈ కాలంలో కొన్ని పనులు నిషేధిస్తారు. ఈ గ్రహణం రోజున ఎటువంటి పూజలు, సంప్రదాయ కట్టుబాట్లు పాటించాల్సిన అవసరం లేదని పండితులు సూచిస్తున్నారు.
అయితే ఈ సూర్యగ్రహణం కొన్ని రాసుల వారిపైన పాజిటివ్గా, కొన్ని రాసుల వాటిపైన నెగటివ్గా ప్రభావం చూపించే అవకాశం ఉందని చెబుతున్నారు కొందరు నిపుణులు. మేము కొందరు నిపుణులు అట్లాగే కొంత ఇంటర్నెట్ సహాయంతో సెర్చ్ చేసిన దాని ప్రకారం కొన్ని అంశాలను మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి పూర్తిగా శాస్త్రీయబద్ధమైనవి కావని కూడా ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాం. మీరు ఈ రాసుల వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, ఏమైనా పాటించాల్సి వస్తే నిపుణుల సలహాలు తీసుకొని నిపుణుల సహాయంతో మాత్రమే వీటిని పాటించండి, లేకపోతే నమ్మండి. మొదటగా కన్యారాశి వాళ్ళపైన ఈ గ్రహణం కొంత నెగటివ్ ప్రభావం చూపించే అవకాశం ఉందని కొంత సమాచారం లభిస్తుంది. ఇది ఇంటర్నెట్లో ఎక్కువగా విరివిగా ప్రచారం అవుతుంది. కన్యారాశి వారికి ఈ గ్రహణ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉందని చెప్తున్నారు. ఉద్యోగులు, వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఆర్థిక విషయాల్లో అప్రమత్తంగా ఉండాలని సలహా ఇస్తున్నారు. అంతేకాదు, కొందరు ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తలు పాటించకపోతే ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉందని కన్యారాశి వారికి కొందరు శాస్త్రవేత్తలు లేకపోతే నిపుణులు, జ్యోతిష్య పండితులు సూచిస్తున్న సలహాలు. ఇకపోతే మిథున రాశి వారికి కూడా ఈ గ్రహణ సమయం కొంత అనుకూలంగా లేదు, వ్యతిరేకంగా ఉందని చెప్తున్నారు. మిథున రాశి వాళ్ళు ఈ సమయంలో ఏ పనులు మొదలుపెట్టినా ఈ గ్రహణ కాలం అంటే 12 గంటల ముందు నుంచి నిపుణుల సలహాలు సూచించినట్టుగా ఈ గ్రహణ కాలంలో ఎవరైనా ఏదైనా పనులు మిథున రాశి వాళ్ళు కొత్త పనులు మొదలుపెట్టినా అడ్డంకులు వస్తాయని సూచిస్తున్నారు. అంతేకాదు, డబ్బుల విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా అందులో మోసపోయే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇక ఆరోగ్యంగా, ఆర్థికంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ నిపుణులు కొందరు ఇంటర్నెట్ సమాచారం కావచ్చు వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఇది నిపుణుల సలహాతో మీరు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రహణం రోజున ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఇకపోతే ధనుస్సు రాశి వారికి కూడా ఈ గ్రహణ కాలం కొంత వ్యతిరేకంగా ఉందని చెబుతున్నారు. కుటుంబంలో సమస్యలు, చేసే పనులలో ఇబ్బందులు, వర్తక వ్యాపారాల్లో నష్టాలు, గ్రహణ సమయంలో పెట్టుబడులు వద్దు అని సూచిస్తున్నారు. ఎవరైతే ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారో వీళ్ళు కూడా నిపుణులు లేకపోతే జ్యోతిష్యుల సలహాలు తీసుకొని మీ రాశికి సంబంధించిన ఏమైనా ఉంటే చేసుకోవచ్చని ఇంటర్నెట్ సమాచారం ప్రకారం మేము చెప్తున్నాం. మీరే రాశుల ప్రకారం మీరు పాటించాలని సూచిస్తున్నారు, వాళ్ళు సలహాలు ఇస్తున్నారు. ఇకపోతే మీనరాశి వారికి కూడా ఈ గ్రహణ సమయం కొంత వ్యతిరేకంగా ఉందని చెప్తున్నారు. గ్రహణ సమయంలో ఏ పని చేసినా ప్రతికూల ఫలితాలు వస్తాయని వాళ్ళు సూచిస్తున్నారు. ఇకపోతే ఆర్థికంగా సమస్యలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. పెట్టుబడుల విషయంలో ఈ సమయంలో ఎటువంటి పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయం తీసుకున్న నష్టాలు వస్తాయని సూచిస్తున్నారు. ఇకపోతే ఆర్థిక సమస్యలు సమస్యలు మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత డబ్బుల వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలని కూడా నిపుణులు సూచిస్తున్నారు. పోలీస్ కేసుల్లో కూడా చిక్కుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరెవరికైతే కన్యారాశి, మిథున రాశి, ధనుస్సు రాశి, మీనరాశి వాళ్ళకి ఇప్పుడు రాబోయే రేపటి సూర్యగ్రహణం కొంత ప్రతికూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉందని నిపుణులు లేకపోతే జ్యోతిష్యులు సలహాలు ఇస్తున్నారు. ఇదంతా మేము ఇంటర్నెట్ ద్వారా సేకరించిన సమాచారాన్ని మీకు కొంత తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇకపోతే ఈ గ్రహణ సమయంలో కొన్ని రాశుల వారికి అనుకూల అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ అనుకూల అవకాశాలున్న రాశులు మూడు రాశులు కనిపిస్తున్నాయి. ఒకటి వృషభ రాశి, అట్లాగే సింహరాశి, అట్లాగే తులారాశి వాళ్ళకి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయంటూ జ్యోతిష్యులు కావచ్చు, నిపుణులు కావచ్చు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకసారి వృషభ రాశి వాళ్ళకైతే చాలా అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా లాభాలు పొందుతారు ఈ గ్రహణ సమయంలో ఏం చేసినా చెప్తున్నారు. అట్లాగే కొత్త ఆదాయ వనరులు, ఉద్యోగస్తులకు కెరీర్లో గ్రోత్ కూడా ఉంటుందని చెప్తున్నారు. అంతేకాదు మన మనసులో ఉన్నది ధైర్యంగా బయటకి చెప్తారు కాబట్టి వాళ్ళకి ఆ ధైర్యంగా చెప్పడం వల్ల అనుకూల ఫలితమే వస్తుంది కానీ ప్రతికూల ఫలితం కూడా రాదని చెప్తున్నారు. ఆదాయం పెరుగుతుందని చెప్తున్నారు. ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో మంచి గ్రోత్, లక్ష్మీదేవిని పూజించాలని కూడా ఇంటర్నెట్లో మాకు దొరికిన సమాచారం ప్రకారం మేము ఈ విషయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇది వృషభ రాశి వారిది. ఇకపోతే సింహరాశి వాళ్ళకు కూడా ఈ గ్రహణ కాలం కొంత అనుకూలంగా ఉంది అని ఇంటర్నెట్లో దొరికిన సమాచారం కావచ్చు, లేకపోతే నిపుణులైన కొందరు పండితులు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే వాళ్ళ అభిప్రాయాల నుంచి మేము సేకరించిన సమాచారం ప్రకారం విద్యార్థులు, సింహరాశికి సంబంధించిన విద్యార్థులు చదువుల్లో మంచి విజయాల్ని, ఫలితాల్ని సాధిస్తారు ఈ గ్రహణ సమయంలో ఏదైనా మొదలు పెడితే. అట్లాగే కొత్త కొత్త విషయాల్ని నేర్చుకుంటారు, ఫలితంగా కొత్త ఆలోచనలు పుడతాయి, కొత్త ఫ్యూచర్ వస్తుందని చెప్తున్నారు. కుటుంబ జీవితం మెరుగుపడుతుందంటున్నారు. సింహరాశికి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా కుటుంబ సమస్యలు ఉంటే అవి పరిష్కారం అయ్యే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మానవ సంబంధాలు కూడా మెరుగుపడతాయి అంటున్నారు. అంటే శత్రువులు మిత్రులుగా మారచ్చు, మిత్రులు శత్రువులుగా మారచ్చు, what ever it is, మానవ సంబంధాలు కూడా మెరుగుపడతాయని చెప్తున్నారు. పెట్టుబడులలో లాభాలు, ఆర్థిక పరిస్థితిలో మెరుగు కనిపిస్తుంది, ఆర్థిక పరిస్థితి బాగా పెరుగుతుంది, పెట్టుబడుల్లో లాభాలు వస్తాయని సింహరాశి వారికి సూచిస్తున్నారు. ఇకపోతే తులారాశి వాళ్ళకి కూడా ఈ గ్రహణ సమయం, సూర్యగ్రహణ సమయం అనుకూలంగా ఉంటుందని సూచిస్తున్నారు. తులారాశి వాళ్ళకి వ్యాపారం విస్తరించి లాభాలు వస్తాయని చెప్తున్నారు. వ్యాపారం విస్తరించి లాభాలు వస్తాయని చెప్తున్నారు. భాగస్వామ్య ఒప్పందం ఖరారవుతుంది. ఎవరితోటైనా పార్ట్నర్షిప్ డీడ్ చేస్తే అది కూడా ఫైనల్ అవుతుందని చెప్తున్నారు. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారట, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందట, పూర్వీకుల వల్ల వచ్చే ఆస్తితో మంచి లాభాలు వస్తాయట, ఇంట్లో సంతోషం వెల్లువిరుస్తుందట, అవివాహితులకి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయని చెప్తున్నారు. మొత్తానికి రేపు రాబోయే సూర్యగ్రహణం ప్రకారం పండితులు, జ్యోతిష్యులు కొన్ని అభిప్రాయాల్ని ఇంటర్నెట్లో కానీ సోషల్ మీడియాలో కానీ వాళ్ళు పంచుకున్నారు. వాళ్ళ అభిప్రాయాల్ని క్రోడీకరించి మేము సేకరించిన కొంత సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. ఈ సమాచారాన్ని మీరు నిపుణుల సలహాల మేరకే పాటించండి. నిపుణులని తో మాట్లాడిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. ఇది కేవలం మీకు సమాచారం కోసం మాత్రమే అందిస్తున్న సమాచారం కాబట్టి ఎవరైనా సరే, ఏదేమైనా సరే సూర్యగ్రహణ ప్రభావం మాత్రం ఒక 4 రాసుల వారికి వ్యతిరేకంగా ఉందని చెప్తున్నారు. ఇంకొక 3 రాసుల వాళ్ళకి అనుకూలంగా ఉందని చెప్తున్నారు. మిగిలిన రాసుల వారి సంగతి తెలియదు. మీరు నిపుణులైన జ్యోతిష్యులని కలిసి వాళ్ళతో మాట్లాడి నిర్ణయం తీసుకోవచ్చు. ఏదేమైనా సరే ఈ సైన్స్ ప్రకారం మాత్రం September 21వ తేదీ రాత్రి 10:59 నుంచి September 22వ తేదీ తెల్లవారుజామున 3:23 వరకు ఈ సూర్యగ్రహణం కనిపించే అవకాశం ఉంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం అని చెప్తున్నారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అట్లాగే పసిఫిక్ మహాసముద్ర ప్రాంతాల్లో ఎక్కువగా ఈ సూర్యగ్రహణాన్ని వీక్షించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. భారత్ పైన కానీ భారత సరిహద్దు దేశాల పైన కానీ ఈ గ్రహణ ప్రభావం పెద్దగా కనిపించదు, చూడడానికి కూడా ఉండదు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి హిందూ ధర్మం ప్రకారం ఏదైతే సూత కాలం పాటించాలో ఆ సూతకాలం పాటించాల్సిన అవసరం కూడా లేదని మన వాళ్ళు చెప్తున్నారు. చూడాలి ఈ గ్రహణాన్ని ఎవరు ఏ విధంగా పాటిస్తారనేది. మీరేమనుకుంటున్నారు? ఈ గ్రహణ సమయంలో నిజంగా గ్రహణ సమయంలో రాసులపైన వచ్చిన జ్యోతిష్యులు చెప్పే అభిప్రాయాలు కానీ విషయాలు కానీ నిజమవుతాయి అనుకుంటున్నారా? గ్రహణ ప్రభావం ఖచ్చితంగా రాసులపైన ఉంటాయనుకుంటున్నారా, ఉండవనుకుంటున్నారా? మీ అభిప్రాయాల్ని యథేచ్ఛగా ఈ వీడియో కింద మీరు రాయొచ్చు.